Hindudharmam ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. హిందూ బంధువులకు నా నమస్కారములు. ఈరోజు ఆశ్వయుజ శుద్ధ విధియ. ఈరోజు దుర్గమ్మ అవతారం, గాయత్రి అవతారం. రేపు తదియ అన్నపూర్ణేశ్వరి అవతారం. ఆదివారం ఆశ్వయుజ శుద్ధ చవితి. ఆదివారం నవరాత్రుల్లో నాలుగో రోజు లలితా త్రిపుర సుందరి అవతారం. అందువల్ల నేను లలిత సహస్రనామావళిని మీకు అందిద్దాం అనుకుంటున్నాను. ఓం దుమ్ దుర్గాయ నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం. అస్య శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర మహామంత్రస్య వశిన్యాదివాగ్దేవత ఋషయః అనుష్టుప్ ఛందః శ్రీ లలితా పరమేశ్వరీ దేవత శ్రీమద్భగవత్కూటేతి బీజం మధ్యకూటేతి శక్తిః శక్తికూటేతి కీలకం మూల ప్రకృతిరేతి ధ్యానం మూలమంత్రేణాంగన్యాసం కరన్యాసం చ కుర్యాత్. మమ శ్రీ లలితా మహాత్రిపుర సుందరి ప్రసాద సిద్ధి ద్వారా చింతాత ఫలవ్యాప్తే జపే వినియోగః. ధ్యానం. సింధూరారుణ విగ్రహం త్రినయనం మాణిక్యమౌళిస్ఫురతరానాయకశేఖరం స్మితముఖీమ మాపీన వక్షోరుహం పాణిభ్యామలిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతిం సౌమ్యాం రత్నఘటస్థ రక్తచరణాం ధ్యాయేత్ పరమాంబికం. అరుణాం కరుణాతరంగితాక్షిం ధృతపాశాంకుశ పుష్పబాణచాపం అణిమాదిభిరావృతం మాయూకై ఇర్రహ మిచ్యేవ విభావయే భవానీం మాయూకీరహ మిచ్యేవ విభావయే భవానీం. ధ్యాయేత్ పద్మాసనస్థం వికసితవదనం పద్మపత్రాయతాక్షిం హేమాంబం పీతవస్త్రం కరకలితల సద్దేమ పద్మం వారాంగీం సర్వాలంకారయుక్తం సతతమభయదం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతిమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమ విలేపనామణికచుంబికస్ఫూర్తికాం సమందహ హసితేక్షణాం సశిరచాపపాశాంకుశాం అశేషజనమోహినీం మరుణమాల్యభూషాంబరం జపాకుసుమభాసురం జపవిదో స్మరేదంబికాం. లమిత్యాది పంచపూజ. లం పృథివీతత్వాయకాయ శ్రీలలితాదేవ్యై గంధం పరికల్పయామి. హం ఆకాశతత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై పుష్పం పరికల్పయామి. యం వాయుతత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై ధూపం పరికల్పయామి. రం వహ్నితత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై దీపం పరికల్పయామి. వం అమృతతత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై అమృత నైవేద్యం పరికల్పయామి. సం సర్వతత్వాత్మికాయై శ్రీలలితాదేవ్యై సర్వోపచారాన్ని పరికల్పయామి. అత స్తోత్రం.
శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముచ్యత ఉజ్జద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాసాఢ్య క్రోధకారాంకుశోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతనాత్మత్ర సాయిక నిజారుణ ప్రభా పూరమజ్జద్ బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధి కలసత్కచ కురువింద మణిశ్రేణి కనత్కోటీర మండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్రకళ మృగనాభి విశేషక వదన స్మర మంగళ గృహతోరణ శిలిక వక్త్రలక్ష్మీ పరివాహ చలాత్మీనాంబసలోచన నవచంపక పుష్పాబనాస దండ విరాజిత తారాకాంతి తిరస్కారిణ సాబారుణ బాసురా కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంక యుగళీభూత పనోడుప మండల పద్మరాగ శిలాదర్శ పరిభావిక పోల బలభుహు నవ విద్రుమంబిక శ్రీకన్యకారిర ధనచ్చద శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల కర్పూర వీటి కామోద సమాకర్ష దిగ్గంతర నిజసల్లాప మాధుర్య వినిర్భర్సిత కచ్చపి మందస్మిత ప్రభ పూర మజ్జత్కమేశ మానస అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మంగళసూత్ర శోభిత కందర కనకాంగద కేయూరక మనీయ భుజన్విత రత్నగ్రేవీయ చింతాకలోల ముక్తాఫలాన్విత కామేశ్వర ప్రేమరత్న మణిప్రతి ప్రణస్తని నాభ్యాలవాల రోమాలీలాత ఫలకుశద్వయీ రోమాలతాధారత సమున్నేయ మధ్యమ స్తనభారతమధ్య పట్టబంధవలిత్రయ అరుణారుణ కోసుంబ వస్త్రభాస్వత్కటీతటీ రత్నకింకిణి కారమ్యరసనాదమ భూషిత కామేశ జ్ఞాన సౌభాగ్య మాధవోరుద్వయాన్విత మాణిక్య మకుటాకారజానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిక్షిప్త స్మరణాతు భజంగిక గూఢగుల్బ కూర్మపృష్ట జయిష్ణు ప్రభదాన్విత నగదీదితి సంచన్నన నమజ్జన తమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ మరళీమందగమన మహాలావణ్య సేవది సర్వారుణానవద్యాంగి సర్వాభరణభూషిత శివకామేశ్వరాంకస్థ శివస్వాధీన వల్లభ సుమేరు మధ్య శృంగస్థ శ్రీమన్నగర నాయిక చింతామణి గృహంతస్థ పంచబ్రహ్మసనాస్థిత మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షి గణసంగాతస్తూయ మానాత్మవైభవ భండాసుర వధోద్యుక్త శక్తిసేనా సమన్విత సంపత్కరి సమారూఢ సింధూర వ్రజ సేవిత అశ్వారూఢాధిష్ఠిత స్వ కోటి కోటి బిరావృత చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్ర రథారూఢ మంత్రిని పరిసేవిత కిరిచక్ర రథారూఢ దండమాదా పురస్కృత జ్వాలామాలిని కాక్షి ప్రహగ్ని ప్రాకార మజ్జిగ బండ సైన్య వధోద్యుక్త శక్తి విక్రమాహర్షిత నిత్య పరాక్రమోటో పనిరీక్షణ సముత్సుక బండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యం భావిరచిత విషంగవదతోషిత విశుక్ర ప్రాణహరణ వారహి వీర్యనందిత కామేశ్వర ముఖలోకంక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్న యంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్రవర్షిణి కరాంగుళీన కోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సవండాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ అరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్వాగ్భావ కూటేక స్వరూప ముఖ పంకజ కంఠాదహ కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటేక తాపన్న కక్షదో భాగధారిణి మూలమంత్రాత్మక మూలకూట త్రయ కలేబర కోలామృతైక రసిక కుల కుల సంకేత పాలిని కులాంగన కులాంతహస్త కౌలిని కులయోగిని అకుల సమయంతస్థ సమయాచార తత్పర మూలైదారేక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంతరుద్ర విష్ణుగ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రాంతరాలస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రాంబుజారూఢ సుధాసారాభివర్షిణి తటిలతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని బిసుతంతుత నీయసి తటిలతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని విసుతంతుత నీయసి భవానీ భావనాగమ్య భావనారణ్య కుటారిక భద్రప్రియ భద్రమూర్తిర్భక్త సౌభాగ్యదాయిని భక్తిప్రియ భక్తిగమ్య భక్తివశ్య భయాపహ శాంభవి శారదారాజ్య సర్వాణి సర్మదాయిని శాంకరీ శ్రీకరి సాధ్వి శరత్చంద్ర నిబానన సాతోదరి శాంతిమతి నిరాధార నిరంజన నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కళ శాంత నిష్కామ నిరుపప్లవ నిత్యాముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యాశుద్ధ నిత్యబుద్ధ నిరావజ్య నిరంతర నిష్కారణ నిష్కళంక నిరూపాదిర్నీశ్వర నీరాగ రాగమదని నిర్ నిర్మద మదనాశిని నిష్కారణ నిష్కళంక నిరూపాధిర్నిరీశ్వర నీరాగ రాగమదిని నిర్మద మదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమ మమతాహంత్రి నిష్పాప పాపనాశిని నిష్క్రోధ క్రోధశమని నిర్లోభ లోభనాశిని నిహి సంశయ సంశయాగ్ని నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్నేశ మృత్యుమదని నిష్క్రియ నిష్ నిష్పరిగ్రహ నిస్తుల నీలచికుర నిరాపాయ నిరత్యయ దుర్లభ దుర్గమ దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద దుష్టదూర దురాచార సమని దుష్ దోషవర్జిత సర్వజ్ఞ సాంద్రకరుణ సమానాధిక వర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతిప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూప మనోన్మని మహేశ్వరి మాయ మహాదేవి మహాలక్ష్మీర్ముడప్రియ మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయ మహాసత్వ మహాశక్తిర్మహారతి మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగేశ్వర యోగేశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయో మహాయాగక్రమరాజ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుషష్ఠోపచారాజ్య చతుషష్టి కళామయి మహాచతు షష్టి కోటి యోగిని గణసేవిత మనువిద్య చంద్ర విద్య చంద్రమండల మధ్యగా చారురూప చారుహాస చారుచంద్ర కళాధర చరాచర జగన్నాథ చక్రరాజ నికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమాప్రభ పంచప్రేత సనాప్సీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞాన గణరూపిణి జ్ఞాన జ్ఞానజాతృధ్యేయ రూప ధర్మాధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి స్వపంతి తేజసాత్మిక సుప్త ప్రాజ్ఞాత్మిక తుర్య సర్వావస్థా వివర్జిత సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవిందరూపిణి సంహారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్యపరాయణ భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్ ఆబ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విదాయిని నిజాజ్ఞారూప నిగమ పుణ్యాపుణ్యఫలప్రద శృతి శ్రీమంత సింధూరి కృతపాదాబ్జధూళిక సకలాగమ సందోహ సుక్తి సంపుటమౌక్తిక పురుషార్థప్రద పూర్ణభోగిని భువనేశ్వరి అంబికానాది నినాద అంబికానాది నితన హరిబ్రహ్మేంద్ర సేవిత నారాయణీ నాదరూప నామ నామరూప వర్జిత హ్రీంకారి హ్రీమతి హృజ్య హేయ పాదేయ వర్జిత రాజరాజజిత రాజ్ఞీ రమ్య రాజీవలోచన రంజినీ రమణీరస్య రణకింకిణీ మేకల రమా రాకేందువదన రతిరూప రతిప్రియ రాక్షకరి రాక్షసగ్ని రామ రమణం లంపట కామ్య కామకళారూప కదంబ కుసుమప్రియ కళ్యాణి జగతీ కంద కరుణారస సాగర కళావతి కళాలాప కాంత కాదంబరీ ప్రియ వరద వామనైన వరుణీమద విద్హల విశ్వాధిక వేద వేద్య వింధ్యాచలవాసిని విధాత్రి వేదజనని విష్ణుమాయా విలాసిని క్షేత్రస్వరూప క్షేత్రసి క్షేత్ర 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 క్షేత్రజ్ఞ పాలిని క్షయవృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత విజయ విమల వంజ్య వందారు జనవత్సల వాగ్వాదిని వామకేశి వహ్ని మండలవాసిని భక్తిమత్కల్పలతిక పాసుపాస పాసుపాస విమోచని సంహృత శేషపాషండ సదాచార ప్రవర్తిక తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక తరుణీ తాపసారిజాతం తను మధ్య తమోపహ చితిస చితిస్తపదలక్షాబ్ద చిందేకర స్వరూపిణి స్వాత్మానంద విభూత బ్రహ్మజ్ఞానంద సంతతి పరాప్రత్యక్షి రూప పశ్యంతి పరదేవత మాజిమా వైఖరి రూప భక్తమానస హంసిక కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞ కామపూజిత శృంగార రస సంపూర్ణ జయ జాలంధర నిస్థిత ఓర్జాణపీఠ నిలయ బిందుమండల వాసిని రహోయాగ క్రమరాజ్య రహస్తర్పణ తర్పిత సజ్జ ప్రసాదిని విశ్వసాక్షిని సాక్షివర్జిత షడంగ దేవతాయుక్త షాడ్గుణ్య పరిపూరిత నిత్యక్లిన్న నిరూపమ నిర్వాణ సుఖదాయిని నిత్యాషోడశికారూప శ్రీకంఠార్ధ శరీరిణి ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతిరవ్యక్త వ్యక్తావ్యక్త స్వరూపిణి వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి మహాకామేశనైన కుముదాహ్లాద కౌముది భక్తహద్దేతమో భేద భానుమద్భాను సంతతి శివదూతి శివరాజ్య శివమూర్తి శివంకరి శివప్రియ శివపర శిష్టేష్ట శిష్టపూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచామగోచర చిచ్చక్తిచేతనారూప జడశక్తిజాడాత్మిక గాయత్రీ వ్యాహృతి సంధ్యా ద్విజబృంద నిషేవిత తత్వాసనాతత్వమయి పంచకోశాంతరస్థిత నిహిసీమ మహిమ నిత్యయౌవన మదశాలిని మదగూర్ణిత రక్తాక్షి మదపాటల గండభూహు చందన ద్రవ దిగ్ధాంగి సాంపేయ కుసుమప్రియ కుశలా కోమలాకార కురుకుల్లా కులేశ్వరి కులకుండలాయ కౌలమార్గ తత్పర సేవిత కుమారగణనాథాంబ సృష్టి పుష్టిర్మతిర్దతి శాంతి స్వస్తిమతి కాంతిర్నందిని విఘ్ననాశిని తేజోవతి త్రి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాతా మలయాచలవాసిని సుముఖీ నళిని శుభ్రు శోభన సురనాయిక కాలకంఠి కాంతిమతి క్షోభిణి సూక్ష్మరూపిణి వజ్రేశ్వరి వామదేవి వయోవస్థ వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధ విద్య సిద్ధమాతా యశస్విని విశుద్ధి చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన కాట్వంగాది ప్రహరణ పదనైక సమన్విత పాయసాన్న ప్రియ స్వస్థ పశులోక భయంకరి అమృతాది మహాశక్తి సంవృత డాకినీశ్వరి అనాహతాబ్జ నిలయ శ్యామ వదనద్వయ దంశోజ్వల క్షమాలాదిధర రుధిర సంస్థిత కాళరాత్రి దిశ దిశక్షోగవృత స్నిగ్ధోదన ప్రియ మహావీరేంద్ర వదన రాకిన్యాంబ స్వరూపిణి మణిపూరాబ్జ నిలయ వదనత్రయ సంయుత వజ్రాధిక యుధోపేత డామర్యాది బిరావృత రక్తవర్ణ మాంసనిష్ట గూఢాన్న ప్రేత మానస సమస్త భక్త సుఖద లాకిన్యాంబ స్వరూపిణి స్వాదిష్టానాంబుజగత చతుర్వక్త్ర మనోహర శూలజ్యాయుధ సంపన్న పీతవర్ణాతి గర్విత మేధోనిష్ట మధుప్రేత బంధన్యాది సమన్విత దధ్యన్నాసక్త హృదయ కాకినీ రూపధారిణి మూలాధారం భుజారూఢ పంచవక్త్రాసస్తి సంస్థిత అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత ఉద్గోదన సక్తచిత్త సాకిన్యాంబ స్వరూపిణి ఆజ్ఞాచక్ర ఆజ్ఞాచక్రాబ్జ నిలయ శుక్రవర్ణ షడానన మజ్జా సంస్థ హంసవత్తి ముఖ్య శక్తి సమన్విత హరిద్రానేకరసిక ఆకినీ రూపధారిణి సహస్రదళ పద్మస్థ స్వర్ణ వర్ణోపశోభిత సర్వాయుధ సర్వాయుధధర శుక్ల సంస్థిత సర్వతోముఖి సర్వోదన ప్రీతచిత్త యాకిన్యంబ స్వరూపిణి స్వాహా స్వాదా మతిర్మేధ శృతి స్మృతిరనుత్తమ పుణ్యకీర్తి పుణ్యలాభ్య పుణ్యశ్రవణ కీర్తన పులోమజాచిత బంధమోచని బార్బరాలక విమర్శరూపిణి విద్యా వీదాది జగత్ప్రసూః సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్యా చింత్యారూప కలికల్మషనాశిని కాత్యాయని కాళహంత్రి కమలాక్ష నిషేవిత తాంబూలపూరితముఖి దాడిమీ కుసుమప్రభ మృగాక్షి మోహిని ముక్ష మృడని మిత్రరూపిణి నిత్యాతృప్త భక్త నిధిర్నియంత్రి నిఖిలేశ్వరి మైత్స్యాది వాసనాలభ్య మహాప్రళయ సాక్షిని పరాశక్తి పరానిష్ట ప్రజ్ఞానగణరూపిణి మాద్వీపానాలస మత్త మాతృకా వర్ణరూపిణి మహాకైలాస నిలయ మృణాల మృదుదౌలత మహనీయ దయామూర్తిర్మహాసామ్రాజ్యశాలిని ఆత్మవిద్య మహావిద్య శ్రీ విద్య కామసేవిత శ్రీ షోడశాక్షరి విద్య త్రికూట కామకోటిక కటాక్ష కింకరీభూత కమలాకోటి సేవిత శిరహస్థిత చంద్రనిభ బాలస్తేంద్రధనుఃప్రభ ఉదయస్థ రవిప్రాక్ష త్రికోణాంతర దీపిక దాక్షాయణి దైత్యహంత్రి దక్షయజ్ఞ వినాశిని ధరాందోళిత దీర్ఘాక్షి ధరాహాసోజ్వలముఖి గురుమూర్తిర్గు గురుమూర్తిర్గుణనిదుర్గా మాత గుహ జన్మభుః దేవేశి దండనీతిస్థ దహారకాకాశ రూపిణి ప్రతిపన్ముషాకాంత తిరిమండల పూజిత కళాత్మిక కళ కళానాద కావ్యాలాప వినోదిని సచ సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత ఆదిశక్తి రమేయాత్మ పరమా పావనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జనని దివ్య విగ్రహ క్లీంకారీ కేవల గుహ్య కైవల్య పదదాయిని త్రిపుర త్రిజగద్వంద్య త్రిమూర్తి సిద్ధసేశ్వరి త్ర్యాక్షరి దివ్యగండాఢ్య సింధూర తిలకాంచిత ఉమాశైలేంద్ర తనయ గౌరీ గంధర్వ సేవిత విశ్వగర్భ స్వర్ణగర్భ వరద వాగదీశ్వరి జ్ఞానగమ్య పరిచ్ఛేద్య జ్ఞానద జ్ఞాన విగ్రహ సర్వవేదాంత సంవేద్య సత్యానంద స్వరూపిణి లోకాముద్రార్చిత లీలాక్లుప్త బ్రహ్మాండ మండల అదృశ్య దృశ్యరహిత విజ్ఞాత్రి వేదవర్జిత యోగిని యోగద యోగ్య యోగానంద యుగంధర ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధార సుప్రతిష్ట సదసద్రూపధారిణి అష్టమూర్తి రజా చైత్రి లోకయాత్రా విదాయిని ఏకాకిని భూమరూప నిర్ద్వైత ద్వైతవర్జిత అన్నదా వసుధా వృద్ధ బ్రహ్మాత్మక్షర స్వరూపిణి బృహతి బ్రాహ్మణి బ్రాహ్మి బ్రహ్మానంద బలిప్రియ భాషారూప బహుసేవన భావాభావ వివర్జిత సుఖారాజ్య సుఖ శుభకరి శోభనా సులభాగతి రాజరాజేశ్వరి రాజదాయిని రాజ్యవల్లభ రాజత్కృప రాజపీఠ నివేశిత నిజాశ్రిత రాజ్యలక్ష్మి కోశనాథ చతురంగ బలేశ్వరి సామ్రాజ్యదాయిని సత్యసంధ సాగరమేకల దీక్షిత దైత్యశమని సర్వలోకవశంకరి సర్వార్థదాత్రి సావిత్రి సచ్చిదానంద రూపిణి దేశకాల పరిచ్ఛిన్న సర్వగ సర్వమోహిని సరస్వతీ శాస్త్రమహి గుహాంబ గుహ్యరూపిణి సర్వోపాధి వినిర్ముక్త సదాశివ ప్రతివ్రత సంప్రదాయశ్వరి సాధ్వి గురుమండల రూపిణి కులోతీర్ణ భగారాజ్య మాయా మధుమతీమహి గుణంబ గుహ్యకారాజ్య కోమలాంగి గురుప్రియ స్వతంత్ర సర్వతంత్రేసి దక్షిణామూర్తి రూపిణి సనకాదిక సమారాజ్య శివజ్ఞాన ప్రదాయిని చిత్కళానందకలిక ప్రేమరూప ప్రియంకరి నామపారాయణ ప్రీత నంది విద్యా నటేశ్వరి మిథ్యా జగదధిష్టాన ముక్తిదా ముక్తిరూపిణి లాస్యప్రియ లయకరి లజ్జా రంభాది వందిత భవదా వసుధా వృష్టి పాపారజ్ఞ దవానల దౌర్భాగ్యతులవాతూల జరాద్వాంతర విప్రభ భాగ్యాబ్ది చంద్రిక భక్తచిత్తకేకి గణాగణ రోగపర్వత దంబోలిర్ముచ్చు దారుకుటారిక మహేశ్వరి మహాకాళి మహాగ్రాస మహాసన అపర్ణ చండికా చండాముండాసుర నిషూదిని క్షరాక్షరాత్మిక సర్వలోకేశి విశ్వధారిణి త్రివర్గదాత్రి సుభగా త్రయంబక త్రిగుణాత్మిక స్వర్గాపవర్గద శుద్ధ జపా పుష్ప నిభాకృతి ఓజోవతి ద్యుతిధార యజ్ఞరూప ప్రియవత దురారాజ్య దురాదర్శ పాటలీ కుసుమప్రియ మహతి మేరునిలయ మందార కుసుమప్రియ వీరారాజ్య విరుడ్రూప విర విరజ విశతోముఖి ప్రత్యగ్రూప పరాకాశ ప్రాణద ప్రాణరూపిణి మార్తాండ భైరవరాజ్య మంత్రిణీన్యస్తరాజ్యదుః త్రిపురేశి జయస్యేన నిశ్రేగుణ్య పరాపర సత్యజ్ఞానానందరూప సామరస్య పరాయణ కపదిని కళామాల కామదుఃఖామరూపిణి కళానిధి కావ్యకళ రసజ్ఞ రససేవధి పుష్ట పురాత్మ పూజ పుష్కర పుష్కరేక్షణ పరంజ్యోతి పరంధామ పరమాణు పరత్పర పాశాస్త పాశాంత్రి పరమంత్ర విభేదిని మూర్తామూర్త నిత్యతృప్త మునిమానస హంసిక సత్యవ్రత స్వచ్ఛరూప సర్వాంతర్యామిని సతి బ్రహ్మాణి బ్రహ్మజనని బహురూప బుధార్చిత ప్రసవిత్రి చండాజ్ఞ ప్రతిష్ట ప్రకటాకృతి ప్రాణేశ్వరి ప్రాణదాత్రి పంచసత్పీఠ రూపిణి విశృంఖలా వివిక్తస్థ వీరమాత వియత్ప్రసుః ముకుంద ముక్తినిలయ మూల విగ్రహ రూపిణి భావజ్ఞ భవరోగగ్ని భవచక్ర ప్రవర్తిని ఛందస్సార శాస్త్రసార మంత్రసార తలోదరి ఉదారకీర్తిరుద్ధామ వైభవ వర్ణరూపిణి జన్మమృత్యుజరాతప్త జన విశ్రాంతిదాయిని సర్వోపనిష దుర్గుష్ట శాంత్యతీతకలాత్మిక గంభీర గగనాంతస్థ గర్విత గానలోలుప కల్పనారహిత కాష్టాకాంత కాంతార్థ విగ్రహ కార్యకారణ నిర్ముక్త కామకేళి తరంగిత కన కనకాటాటంక లీలా విగ్రహధారిణి అజాక్ష వినిర్ముక్త ముగ్ధాక్షిప్రప్రసాదిని అంతర్ముఖ సమారాజ్య బహిర్ముఖ సుదుర్లభ త్రయీ త్రివర్గ నిలయ త్రిస్థ త్రిపురమాలిని నిరామయీ నిరాలంబ స్వాత్మారామ సుధాస్మృతి సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత యజ్ఞప్రియ యజ్ఞకర్త్రి యజమాన స్వరూపిణి ధర్మాధార ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని విప్రప్రియ విప్రరూప విశ్వభ్రమణకారిణి విశ్వగ్రాస విద్రుమాభ వైష్ణవి విష్ణురూపిణి అయోనిర్యోని నిలయ కూటస్థ కులరూపిణి వీరగోష్ఠీ ప్రియ వీర నైష్కర్యానాదరూపిణి విజ్ఞానకలన కాల్య విదగ్ధ బైందవాసన తత్వాధిక తత్వమయి తత్వమర్ధ స్వరూపిణి సామగాన ప్రియ సౌమ్య సదాశివ కుటుంబిని సవ్యాసవ్యవర్గస్థ సర్వపద్వి నివారిణి స్వస్థ స్వభావ మధుర ధీర ధీర సమర్చిత చైతన్యార్ఘ్య సమారాధ్య చైతన్య కుసుమ ప్రియ సదాతీత సదాతుష్ట తరుణాదిత్య పాటల దక్షిణా దక్షిణారాజ్య ధరస్మేర ముఖంబుజ కౌలిని కేవలానర్ఘ కైవల్య పదదాయిని స్తోత్రప్రియ స్తుతిమతి శృతి సంస్కృత వైభవ మనస్విని మానవతి మహేషి మంగళాకృతి విశ్వమాత జగద్రాత్రి విశాలాక్షి విరాగిని ప్రగల్భ పరమోదార పరమోద మనోమయి హోమకేశి విమానాస్థ వజ్రిణి వామకేశ్వరి పంచయజ్ఞప్రియ పంచప్రేత మంచాదిసాయిని పంచమీ పంతభూ పంచభూతేశి పంచసాక్షోపచారిణి శాశ్వతి శాశ్వత శాశ్వతైశ్వర్య సర్వదా శంభుమోహిని ధరాధరసుత ధన్యా ధర్మిణి ధర్మవర్ధిని లోకాతీత గుణాతీత సర్వాతీత సమాత్మిక బంధుక కుసుమ ప్రక్ష బాలాలీలా వినోదిని సుమంగళి సుఖ సుమంగళి సుఖకరి సువేద్య సువాసిని సువాసిన్యార్చన ప్రియత శోభన శుద్ధ మానస బిందుతర్పణ సంతుష్ట పూర్వజ త్రిపురాంబిక దశముద్ర సమారాజ్య త్రిపురా శివ శంకరి జ్ఞానముద్ర జ్ఞానగమ్య జ్ఞాన న్యాయ స్వరూపిణి యోనిముద్ర త్రికండేసి త్రిగుణాంబ త్రికోణగా అనగాద్భుత చారిత్ర వాచింతార్థ ప్రదాయిని అభ్యాసాతిశయ జ్ఞాత షడద్వాతీతరూపిణి అవ్యాజ కరుణామూర్తి రజ్ఞానాద్వాంత దీపిక ఆబాలగోప విదిత సర్వానులంఘ్య శాసన శ్రీచక్రరాజనిలయ శ్రీమత్రిపుర సుందరి శ్రీ శివ శివశక్త్యరూపిణి లలితాంబిక. ఏవం శ్రీ లలితావ్యానామ్నం సహస్రకం జగుః ఇతి శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే శ్రీ హయగ్రీవాస్య సంవాదే శ్రీ లలితా రహస్య నామ సహస్ర స్తోత్ర కథనం నామ ద్వితీయోధ్యాయః.